బంగారు బాతు. అనగనగా ఒక ఊరిలో ఒక పేద ముసలామె ఉండేది. ఆమె చాలా ముసలిది కావడం వలన ఆమె వల్ల వాళ్లకు ఎటువంటి ఉపయోగం లేదని భావించి ఆమెను ఇంటి నుండి తరిమేశారు. ఏ దిక్కు లేని ఆ ముసలామె ప్రతిరోజు భగవంతుని ఈ విధంగా ప్రార్థించేది. ఓ భగవంతుడా, నన్ను ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నీ దగ్గరకు తీసుకుపో. నాకు బ్రతకాలని లేదు. నా పిల్లలు కూడా నన్ను తమ దగ్గర ఉంచుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అని ప్రార్థించింది. ఒకరోజు ఆ ముసలామె తన ఇంటి తలుపులు తెరవగానే తనకు ఎదురుగా ఒక విచిత్రమైన బాతు కనిపించింది. ఇంకా విచిత్రమైన ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ బాతు నోరు తెరిచి మాట్లాడసాగింది. ఓ ముసలి తల్లి, ప్రతిరోజు నీవు ప్రార్థించే ప్రార్థనలు భగవంతుని ద్వారా నేను విన్నాను. ఈ రోజు నుండి ప్రతిరోజు నాలో ఉన్న ఒక్క ఈ ఈకను తీసుకో. ఈ ఈక బంగారంలా మారుతుంది. నీకు కావలసిన వాటిని తెచ్చుకుని నీ కష్టాలన్నీ తీర్చుకో అంది. ఆ మాటలు విన్న ముసలామె బాతుతో ఈ విధంగా అంది. నీ వల్ల వచ్చే బంగారం వల్ల నాకేంటి ప్రయోజనం? ఏ ప్రయోజనం లేదు. ఆ మాటలకు బాతు తన నుండి ఒక ఈకను తీసి ఆమెకిస్తూ ఈ విధంగా అంది. ఏం జరుగుతుందో వేచి చూడు. అనతి కాలంలోనే ఆ ముసలామె అధిక ధనవంతురాలైంది. ఆమెకు వదిలిపెట్టి వెళ్ళిన ఆమె కొడుకులు, బంధువులు తిరిగి ఆమె దగ్గరికి చేరారు. వాళ్ళందరితో కలిసి ఆమె తన జీవితాన్ని ఆనందంగా గడిపింది. కథలో నీతి ఏంటంటే, నిజాయితీగా ప్రార్థించే ప్రార్థనల వల్ల సత్ఫలితాలే కలుగుతాయి. సింహం నక్క. అనగనగా ఒక అడవిలో గల నక్క ఒకసారి సింహం దగ్గరికి వెళ్ళి దానితో ఈ విధంగా అంది. ఓ అడవికి రాజైన సింహరాజా, నాకు చాలా రోజుల నుండి మీకు సేవ చేయాలని ఆశపడుతున్నాను. నన్ను మీ దగ్గర సేవకునిలా ఉండనిస్తారు? చాలా నమ్మకంగా సేవ చేసుకుంటాను. నక్క మాటలు విన్న సింహం నక్కను తన దగ్గర సేవకునిలా ఉండడానికి అనుమతించింది. నక్క సింహంతో అన్నట్టుగానే సింహం పట్ల విశ్వాసంతో నమ్మకంతో ఉంటూ దాన్ని సేవించుకోసాగింది. అడవిలో ఏదైనా జంతువు కనిపించగానే ఆ జంతువు యొక్క జాడను సింహంకు సూచన ద్వారా తెలియచేసేది. సింహం ఆ జంతువుని చంపి తినగానే మిగిలిన మాంసం ముక్కలను నక్క తింటూ చాలా ఆనందంగా జీవితాన్ని గడపసాగింది. సింహం యొక్క దయ వలన నక్క మిగిలిన మాంసాన్ని తిని చాలా పుష్టిగా బలంగా తయారైంది. నక్కలో దురాశ మొదలైంది. అది సింహం దగ్గర వెళ్ళి దాంతో ఈ విధంగా అంది.
ఈరోజు నా ఆహారాన్ని నేనే సంపాదించుకుంటాను. ఆహారం కోసం బయలుదేరిన నక్కకు అడవిలో చాలా చిన్న చిన్న జంతువులు కనిపించాయి. కానీ వాటిపై మక్కువ చూపలేదు. కొద్దిసేపటికి ఒక బలిష్టమైన ఏనుగును చూసిన నక్క తనలో తాను ఈ విధంగా అనుకుంది. ఆహా, ఏనుగే నాకు సరి అయిన ఆహారం. దీన్ని చంపి నా కడుపు నింపుకుంటాను అని అనుకుంటూ ఒక్క గంతు వేసి ఏనుగు పైకి దూకింది. కానీ ఏనుగు తన పొడవాటి తొండంతో నక్కను గట్టిగా కొట్టసాగింది. ఏనుగు బారి నుండి తప్పించుకుని నక్క తన ప్రాణాలు కాపాడుకున్నానంటూ అక్కడి నుండి పారిపోయింది. మనల్ని మనం ఎప్పుడూ అధికులమని అనుకోరాదు. అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద కోతుల గుంపు నివసించసాగాయి. ఆ గుంపులోని కోతులన్నీ చెట్లపై భాగాలలో తమ నివాసాలను ఏర్పాటు చేసుకుని జీవించసాగాయి. ఆ గుంపులో చాలా పిల్ల కోతులు కూడా ఉన్నాయి. వేసవి కాలంలో అడవిలో ఉన్న నదిలో కోతులన్నీ స్నానాలు చేస్తూ సాయంత్రం సమయంలో అక్కడే ఉన్న చెట్లపై ఉన్న పండ్లను తింటూ ఆనందంగా ఉండసాగాయి. అడవిలో ఉన్న కోతులన్నీ శత్రువుల నుండి ఒకరికి ఇంకొకరు రక్షణగా ఉంటూ ఒక కుటుంబంలా జీవించసాగాయి. వేసవికాలం పూర్తవగానే శరత్కాలం ఆరంభమైంది. అడవిలోని చెట్లలోని పండ్లతో కళకళలాడుతూ ఉంది. చాలా పండ్లు నేల రాలిపోతున్నాయి. కోతులన్నీ రాలిపడిన పండ్లను కడుపు నిండా తింటూ ఆనందించసాగాయి. ఒకరోజు ఒక ఆకతాయి కోతి రేగి చెట్లను దాటుతూ ముందుకు వస్తూ ఉంది. ఆ ఆకతాయి కోతి క్రింద రాలిపడిన రేగు పండ్లను చూసి పొరపాటున నిప్పు కణికలు అనుకుని తనకు కావలసినవన్నీ ఏరుకోసాగింది. ఆ కోతిని చూసి మిగిలిన కోతులు కూడా రాలిపడిన రేగి పళ్ళను ఏరుకోసాగాయి. ఒకదాంతో ఒకటి పళ్ళను ఏరుకుంటూ ఈ విధంగా చెప్పుకుంటున్నాయి. ఈ నిప్పు కణికలు మనల్ని చలికాలంలో మరియు చలి నుండి కాపాడి వెచ్చదనాన్ని ఇస్తాయి అని. వీరి మాటలను అక్కడే చెట్టుపై ఉన్న రంగురంగుల రామచిలక ఉన్నది అది వింది. దానికి కోతులపై జాలి కలిగింది. వెంటనే అది చెట్టుపై నుండి ఈ విధంగా అంది. ఓ కోతులారా, నేను మిమ్మల్ని చాలా సేపటి నుండి చూస్తున్నాను. ఇంతకు మీరంతా ఏం చేస్తున్నారు? ఆ మాటలు విన్న కోతుల నాయకుడు చిలుకతో ఈ విధంగా అన్నాడు. మేమందరం చలికాలంలో చలి కాచుకోవడానికి నిప్పు కణికలను ఏర్పరచుకుంటున్నాము. కోతుల నాయకుడు మాటలు విని చిలుక ఈ విధంగా అంది. మీరందరూ అనుకున్నట్లు అవి నిప్పు కణికలు కావు, బాగా పండిన రేగి పండ్లు. ఇవి చలికాలంలో ఇంకా పుల్లగా మారిపోతాయి. ఆ మాటలకు కోతుల నాయకుడు ఈ విధంగా అన్నాడు. చిలుక, నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో, మేము నీ మాటలు వినాం అని చిలుక వెంటపడి అది ఎగిరిపోయేలా చేసేశాడు.
తొందరలోనే శరత్కాలం మారిపోయి శీతాకాలం వచ్చింది. అడవిలో అంతా మంచుతో కూడిన ఈదురుగాలులు వీస్తున్నాయి. కోతులన్నీ చలి కాచుకోవడానికి అవి దాచిపెట్టుకున్న నిప్పు కణికల దగ్గరికి వెళ్ళాయి. కానీ అక్కడ నల్లగా మారిపోయిన రేగుపళ్ళు కనిపించాయి. అప్పుడు వాటికి చిలుక చెప్పిన మాటలు అర్థమయ్యాయి. ఈ కథలో నీతి ఏంటో తెలుసా? అరుదుగా ఇచ్చే ఉచిత సలహాలు చాలా విలువైనవి. అనగనగా ఒక అడవిలో అటు ఇటు తిరుగుతున్న ఒక నక్కకు దారికి అడ్డంగా పడి ఉన్న ఒక ఏనుగు శవం కనపడింది. దాన్ని చూసిన నక్క ఈ విధంగా అనుకుంది, చాలా కాలంగా ఏనుగు మాంసాన్ని తినాలన్న నా కోరిక ఈరోజు తీరనుంది అని. నక్క ఆకలి కొన్నదే ఏనుగు శవాన్ని తినడానికి ప్రయత్నించింది. కానీ ఏనుగు చర్మం చాలా మందంగా ఉండడం వలన కొరకలేకపోయింది. కొద్దిసేపటి తర్వాత ఒక సింహం అటువైపు వస్తుండడం చూసి దాని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈ విధంగా అంది, ఓ అడవిరాజా, నాకు చాలా రోజుల నుంచి ఏనుగు మాంసాన్ని తినాలని ఉంది. అక్కడ ఒక ఏనుగు శవం ఉంది. దాని చర్మం మందంగా ఉండడం వలన నేను దాన్ని కొరకలేకపోతున్నాను. నీవు దాన్ని కాస్త కొరికిస్తే నాకు సహాయం చేసిన వారు అవుతారు అని. నక్క మాటలకు సింహం ఈ విధంగా బదులిచ్చింది, ఓ ప్రియమైన నక్క, నీవు నన్ను క్షమించు. నేను చనిపోయిన జంతువులను తినను. అంతేకాకుండా ఒకరు వదిలేసిన మాంసాన్ని, ఒకరి ఎంగిలి మాంసాన్ని ఏమీ తినను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. నక్క ఇంకా ఏదైనా పెద్ద జంతువు అటువైపు వస్తుందేమో అని ఎదురు చూడసాగింది. కొద్దిసేపటికి ఒక పులి అటువైపు రావడం చూసింది నక్క. నక్కకు ఏనుగు మాంసాన్ని తినాలన్న కోరిక చాలా ఎక్కువ ఉండడం వల్ల ఒక ఉపాయాన్ని ఆలోచించి పరిగెత్తుకుంటూ పులి దగ్గరికి వెళ్ళి వినయంగా దాంతో ఈ విధంగా అంది, ఓ బలవంతుడైన పులిరాజా, నేను ఇక్కడికి దగ్గరలో ఒక ఏనుగు నిద్రపోతూ ఉండడం చూశాను. నువ్వు చాలా బలంగా ఉన్నావు కాబట్టి దాన్ని నీవు చంపగలవు. నక్క ఉపాయం తెలియని పులి దాన్ని చంపడానికి సంతోషంగా అంగీకరించింది. ఇద్దరూ కలిసి ఏనుగున్న ప్రదేశాన్ని చేరుకోగానే నక్క పులితో చాలా రహస్యంగా ఈ విధంగా అంది, అదిగో అక్కడ ఏనుగు నిద్రిస్తుంది, నీవు వెళ్ళి దాన్ని చంపు. ఏనుగు చనిపోయిందన్న విషయం తెలియని పులి దానిపై దాడి చేసి దాన్ని కొరికి తినడం ప్రారంభించగానే నక్క గట్టిగట్టిగా సింహరాజా సింహరాజా అని అరవసాగింది. ఆ అరుపులు చిన్న పులి తొందరగా ఆ ప్రదేశం నుంచి జారుకుంది. నక్క ఏనుగు మాంసాన్ని చాలా సంతోషంగా తిని చిరకాలంగా ఉన్న తన కోరికను తీర్చుకుంది. ఈ కథలో నీతి ఏంటంటే, సంకల్పం ఉంటే మార్గం ఉంటుంది.
నేను కొనబోయే ఆవు కథ. పేరొందిన హాస్య కళామూర్తి శ్రీనివాస్ హైదరాబాద్ రాష్ట్రంలో నివసిస్తున్న రోజుల్లో ఆయన ఇంటి పక్కనే పేద దంపతులిద్దరు నివసించేవాళ్ళు. ఆ భార్యాభర్తలిద్దరికీ పాపం పగటి కలలు కనే అలవాటు ఉండేది. ఒక రోజున శ్రీనివాస్ వింటూ ఉండగా వాళ్ళిద్దరూ ఒకళ్ళను మించి మరొకళ్ళు కోతలు కోస్తూ పగటి కలలు కనటం మొదలుపెట్టారు. భర్త అన్నాడు, నాకు కొంచెం డబ్బు సమకూరిందంటే నేను ఒక ఆవును కొంటాను. భార్య శృతి కలిపింది. అప్పుడు నేను పాలు పిండుతాను, మనకు చాలా కుండలు అవసరమవుతాయి, మరి నేను వెళ్ళి కొన్ని కుండలు కొనుక్కురావాలి అంది. మర్నాడు నిజంగానే భార్య సంతకు వెళ్ళి కుండలు కొనుక్కొచ్చింది. భర్త ఆమెను అడిగాడు, ఏం కొనుక్కొచ్చావు అని. ఏముంది, కుండలు, ఒకటి పాలకు, ఒకటి మజ్జిగకు, ఒకటి వెన్నకు, ఒకటి నెయ్యికి అన్నది భార్య. బాగుంది బాగుంది, మరి ఇంకా ఐదో కుండ దేనికి అడిగాడు భర్త. మిగులు పాలు కొన్నిటిని మా చెల్లెలికి ఇవ్వటం కోసం ఈ ఐదో కుండ అన్నది భార్య. ఏంటి, మిగులు పాలు మీ చెల్లెలికి ఇస్తావా? ఎంతకాలంగా చేస్తున్నావు ఈ పని? నాకు కనీసం చెప్పకుండా, నా అనుమతి లేకుండా ఇంత నాటకం ఆడుతున్నావా అని భర్త అరుస్తూ కోపం పట్టలేక కుండల్ని విసిరేసి అన్నింటిని పగలగొట్టేశాడు. ఇక భార్య తిరగబడింది. ఆవు ఆలనా పాలనా చూసేది నేను, పాలు పిండేది నేను, మిగులు పాలతో నాకేది ఇష్టమైతే అది చేస్తాను. దుర్మార్గురాలా, నేను రాత్రింబవళ్ళు చెమటోడ్చి పనిచేసి డబ్బులు కూడబెట్టి ఆవును కొంటే ఆ పాలను నువ్వు తీసుకెళ్ళి నీ చెల్లెలికి పోసేస్తావా? ముందు నిన్నేం చేస్తానో చూడు అని గర్జిస్తూ భర్త తన చేతికందిన మూకుళ్లను గిన్నెల్ని భార్య మీదకి విసిరేశాడు. ఇంట్లోంచి వింటున్న శ్రీనివాస్కి చాలనిపించింది. అతను పక్కింటికి వెళ్ళి అడిగాడు అమాయకంగా, ఏమైంది? వంట సామాన్లన్నీ ఎందుకు విసిరేస్తున్నారు? మా ఆవు పాలన్నీ తీసుకెళ్ళి ఈమె తన చెల్లెలికి పోసేస్తోంది అన్నాడు భర్త. మీ ఆవా అడిగాడు శ్రీనివాస్. అవును, తగినంత డబ్బు సంపాదించి కూడబెట్టాక నేను కొనబోతున్న ఆవు గురించి. ఓహో, ఆవా? నీకు ఈ రోజున ఇంకా ఆవు లేదు కదూ అడిగాడు శ్రీనివాస్. భర్త అన్నాడు, చూస్తుండు, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఒక ఆవును తీసుకొద్దామని త్వరలో అని. ఓహో, ఇప్పుడు అర్థమైంది, నా కూరగాయల తోటలో ఎప్పుడు నాశనం ఎందుకు అవుతోందో అని శ్రీనివాస్ అకస్మాత్తుగా ఓ చింతబరిగ చేతపుచ్చుకుని అతని మీదకు ఉరికాడు. ఆగాగు, నన్నెందుకు కొడుతున్నావు అని అడుగుతూనే తప్పించుకునేందుకు గంతులు వేయటం మొదలుపెట్టాడు పక్కింటాయన. నీ ఆవు మా తోటలోకి చొరబడి నా చిక్కుళ్ళన్నీ దోసపాదులన్నీ ఇష్టం వచ్చినట్లు నమిలేస్తోంది, నువ్వు దాన్ని అట్లా వదిలేశావు అని చిందులేశాడు శ్రీనివాస్. ఏ చిక్కుళ్ళు, ఏ దోసపాదు, నీ కూరగాయల తోట ఎక్కడుంది అసలు? నేను నాటబోతున్న చిక్కుళ్ళు, నేను పెట్టబోతున్న దోసపాదులు, నేను పెంచబోతున్న కూరగాయల తోట, నేను ఎంతో కాలంగా దాని గురించి ఆలోచిస్తుంటే మీ ఆవు ఎప్పటికప్పుడు నాశనం చేస్తోందని అన్నాడు శ్రీనివాస్ ఊపిరి బిగబట్టి. పొరుగింటి వాళ్లకు ఒక్కసారిగా కళ్ళు తెరుచుకున్నాయి. కలలన్నీ విరిగి ఆకాశం నుండి నేలకు దిగి వచ్చారు. ఆ పైన కొద్దిసేపటికి అందరూ కలిసి నవ్వుకున్నారు.